ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నువ్వు చేసిన పాపాలు నీ గుమ్మంలో వేధిస్తున్నాయి, పూర్తిగా నష్టపోకముందే కాస్త మేలుకోమా, వెంటనే నీ Sai విభూతిని నుదిటిన రాసుకో, నీకు ధైర్యంగా ఉంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఈ గురువారం నాడు చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మనం చేసిన పాప కర్మాలు మనకు తెలియకపోవచ్చు, కానీ వాటి వల్ల అనుభవించేది మాత్రం కళ్లకు కట్టినట్టు భగవంతుడు చూపిస్తాడు. మరి అలాంటివి మనం తెలుసుకోవాలంటే మన సమస్యల గురించి ప్రతీ క్షణం తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాం. ఆ క్షణంలో మన ఇష్టదైవమే మనకు గుర్తుకొస్తాడు. ఆ భగవంతుడి ముందు కూర్చొని మొరపెట్టుకుంటాం, ఈ సమస్య తీరిపోతే బాగుంటుంది బాబా అని అడుగుతూ ఉంటాం. మరి ఈరోజు గురువారం నాడు ఎంతో మంది భక్తులు Sai ఉన్న చోటికే పరిగెత్తుకుని వెళ్ళి ఉంటారు వారి సమస్యలు చెప్పుకోవడానికి. కొంతమందికైతే బాబాగారిని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అలా కళ్ళల్లో నీళ్ళొస్తే సమస్యలు ఉన్నట్టు కాదు, బాబా ఇంతకంటే ఇంకేం కావాలి ఈ జీవితానికి, నిన్ను తరించడం తప్ప, నిన్ను సేవించడం తప్ప అని నిజమైన భక్తుడిలో ఎన్నో భావాలు కలుగుతాయి. మరి ఈ గురువారం నాడు మనందరి కోసం బాబాగారు ఎలాంటి సందేశం తీసుకొచ్చారో తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి తెలుసుకునే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇక baba గారి సందేశం ఏంటో విందాం. తల్లీ నువ్వు చేసిన పాప కర్మలు నిన్ను నీ ఇంట్లోనే కూర్చొని వేధిస్తున్నాయి. అవి నీకు అర్థం కావటం లేదు. పూర్తిగా నష్టపోకముందే కాస్త మేలుకొని ఈ baba చెప్పినట్టు చెయ్యి తల్లి. ఈరోజు ఈ గురువారం నాడు స్వయంగా నీ Sai నీ దగ్గరకొచ్చి విభూతిని అందిస్తున్నాడు. ఇది ప్రసాదంగా స్వీకరించి నుదిటిన రాసుకోమ్మా, జీవితమే మారుతుంది. నీ జీవితం మారడానికి అరక్షణం చాలు. తల్లి, నీ మనసు ఎంతో గొప్పది. ఎవరైనా బాధపడితే చూస్తూ ఉండలేవు. వారి కన్నీళ్లను తుడవడానికి సిద్ధంగా ఉంటావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి. నీకున్న ఎంతటి కష్టమైనా సరే తీర్చే బాధ్యత నాది. నీ సమస్యలు, నీ గుండెల్లో ఉన్న ఎలాంటి బాధైనా సరే తీరిపోతుంది. నువ్వు వెళ్ళే దారి అంత గొప్పగా ఉంది. నిజాయితీగా బ్రతుకుతావు. ఈ Sai చెప్పినట్టు చేస్తావు. Sai మార్గంలో నడుచుకుంటావు. ప్రతి క్షణం Sai ఆరాధన చేస్తావు. భగవంతుడే నువ్వు అని ఎంతో గొప్పగా ఆరాధిస్తున్నావు. తల్లి, ప్రతి అణు అణువులోనూ, ప్రతి జీవిలోనూ నీకు నేను కనబడతాను. Sai అని పిలవగానే నీ ముందు ప్రత్యక్షమై కనిపిస్తాను. నువ్వు నన్ను నమ్మాలే తప్ప తప్పకుండా నీకు అన్ని దారులు మూసుకుపోయాయి baba అని నువ్వు ఏడ్చినా నీకు బంగారం లాంటి దారి చూపిస్తానమ్మా. నీ జీవితం ఎంతో ఆనందంగా మారుతుంది. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవ్వరూ బాధ పెట్టినా నువ్వు మాత్రం ప్రతీకారం తీర్చుకోవాలి అని మాత్రం ఊహించకు. నీ ఊహల్లోకే రానివ్వకు. ఎందుకంటే ప్రతీకారం తీర్చుకుంటే ఫలితం నీకు తిరిగి వస్తుంది. కాబట్టి ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఎవరి తప్పులకు వారే బాధ్యులు. నమ్మకం దారుణంగా దెబ్బతిన్నా కూడా ఆ చోట క్షమాపణకు అర్థం ఉండదు బిడ్డ. ప్రతీకారం కోసం నువ్వేమీ చెయ్యకు. కాలమే సమాధానం చెప్తుంది. దేవుడు కొట్టే దెబ్బ ఎంత భయంకరంగా ఉంటుందో వారికి తిరిగి అర్థమవుతుంది. కాస్త నువ్వు ఓపిక పట్టి చూడు తల్లి. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. కాలం తప్పకుండా సమాధానమిస్తుంది. ఈరోజు నీ ఇంట్లో ఏదైనా కష్టం వచ్చింది అంటే కేవలం నువ్వు చేసుకున్న కర్మల వల్లనే.
ఏవో పాపాలు చేయడం వల్లనే ఆ కర్మలు నిన్ను చుట్టుముట్టాయి అని అనుకో. ఈ జన్మలో అనుభవించిందేదైనా ఉంది అంటే కేవలం నీ చేతుల మీదుగా నువ్వు చేసుకున్న పనుల వల్ల ఆ కర్మలనేవి అనుభవిస్తావు. కాబట్టి ఎక్కడైనా సరే చేసే ముందు ఆలోచించు, జాగ్రత్త పడు. ఎవరైనా నిన్ను నొప్పించినా బాధపడకు, లేదా నువ్వు ఎవరికైనా నొప్పించినా కూడా బాధపడకు. ఎవరి ఏ కర్మని అనుభవించాలో అది ఆ భగవంతుడి నిర్ణయం. కాస్త ఓపిక పట్టి చూడు బిడ్డ. జీవితం ప్రతి మనిషికి ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. మరి నువ్వు నేర్చుకున్న పాఠాలేంటో గుర్తు చేసుకో. వాటిలో ఎంతో అనుభవం దాగి ఉంది. అనుభవిస్తేనే కష్టమైన సంతోషమైన అది మనస్ఫూర్తిగా నీకు గుర్తుండిపోతుంది. బాధలనేవి ప్రతి మనిషిని ఎంతో బాధ పెడతాయి. కానీ ఆ బాధల ద్వారా ఎన్నో నేర్చుకుంటారు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ ఊహించలేరు. నువ్వు చేసుకున్న కర్మఫలాలు ఈ క్షణం నిన్ను అనుభవించేలా చేస్తూ ఉండవచ్చు. కానీ అరక్షణంలో నీ జీవితమే మారిపోవచ్చు. అదృష్టం అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక మెరుపులాగా ఆ క్షణం ఉండిపోవచ్చు. దానిని అంగీకరించే గుణం ఉండాలి. తల్లి, అన్యాయంగా ఒకరిని నొప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూనాళ్ల ముచ్చటే అని గుర్తుపెట్టుకో. ఆ మనిషి కన్నీటి ఉసురు తప్పకుండా మూడు తరాల వారికి శిక్ష అయి నిన్ను వేధిస్తుంది. కాబట్టి ఎవ్వరినీ నొప్పించకు. ఒకరిని ఈజీగా మోసం చేశారని సంబరపడిపోకూడదు. నీపై ఉన్న గౌరవాన్ని పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోయానని త్వరలోనే ఆ మనిషి తెలుసుకుంటాడు. కాబట్టి ఈ Sai ఉన్నాడని నమ్ము, నువ్వు బాధపడకు తల్లి. ఒకప్పుడు ఇల్లు చిన్నగా, కుటుంబాలు పెద్దగా ఉండేవి. ఇప్పుడు ఇల్లు పెద్దదిగా మారిపోయాయి. ఇంట్లో చూస్తే మనుషులే లేరు. అలాంటి యుగంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి వీలైనంత వరకు బంధాలను కలుపుకుంటూ పోవాలి. తల్లి, అందరిలోనూ ఆనందాన్ని వెతుక్కోమా. సాయం చేసే గుణమున్న వాళ్ళు సాకులు వెతుక్కోరు. ఏ స్థితిలో ఉన్నా కూడా తప్పకుండా సాయం చేస్తారు. అర్థం చేసుకునే వాళ్ళు తోడుంటే నీ జీవితంలో ఎంతటి బాధనైనా నువ్వు భరించగలవు. కాబట్టి అలా నీ జీవితంలో ఎవరైనా ఉన్నారు అంటే వారిని ఎప్పటికీ వదులుకోవద్దు తల్లి. తల్లి, ఏం జరిగినా ఆలోచిస్తూ మాత్రం ఆగిపోవద్దు. కాస్త భగవంతుడి మీద దృష్టి పెట్టి భగవాన్ నామస్మరణ చేస్తూ ముందుకు వెళ్ళు. ఏది జరిగినా అది నా మంచికే జరుగుతుంది అనుకో, అంతే. నీకు అందులో కూడా మంచే కనబడుతుంది. గర్వంతో ఎప్పుడూ కూడా బ్రతకకూడదు, ధర్మంతో బ్రతకాలి. ఓడినా గెలిచినా ధర్మం వైపు నిలబడాలి. అంతేకాని నాకుంది కదా అని విర్రవీగకూడదు, లేదు కాదా అని బాధపడకూడదు. స్థాయిని చూసి ఎవ్వరినీ విమర్శించకూడదు. తల్లి, ఈరోజు నీకున్న స్థాయి రేపు లేకపోవచ్చు, క్షణకాలంలో అది మారిపోవచ్చు. అదృష్టం పట్టిన రోజు నీకు దురదృష్టం పట్టే రోజు కూడా ఆ రోజే అయి ఉంటే నీలో ఉన్న శక్తి కోల్పోతుంది. కాబట్టి ఏ క్షణం ఎలా మారుతుందో భగవంతుడు చేసే లీల. తల్లి, ప్రతి మనిషిలోనూ ఈ మూడు లక్షణాలు ఉంటే ఖచ్చితంగా పైకొస్తాడు, సంతోషంగా ఉంటాడు. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ. ఈ మూడు ఉంటే గనక నిత్యం సంతోషంగా ఉంటారు. ఎవరి గురించి ఆలోచించరు. కొన్నిసార్లు మన వాళ్ళనే మనం బాధ పెడుతూ ఉంటాం. మన మాటల ద్వారా, మన తీరు ద్వారా, మనం చేసే పనుల వలన వారు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ బాధ నీకు మళ్ళీ కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు వాళ్లకు బాధ పెట్టి ఉంటావు కదా, అది నీకు అర్థం కాకపోవచ్చు. తర్వాత నీకు నిదానంగా అర్థమవుతుంది. ఆ సమయంలో ఇంకేమీ మిగలదు. తల్లి, అలాంటివి చాలా జరిగే ఉంటాయి నీ జీవితంలో. అనవసరంగా నిందించానే అని నువ్వు బాధపడిన రోజులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఈ మాట ఎందుకన్నాను అని బాధపడతావు. కొన్ని పాపాలు తెలిసి తెలియక చేస్తాం. వాటిని సరిదిద్దుకునే ప్రయత్నంలోనే ఎన్నో అవస్థలు పడుతూ ఉంటాం. భగవంతుడు ఉన్నదే అందుకు. మనం చేసే తప్పులకు శిక్షణగా, రక్షణగా, పరీక్షగా భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. వాటిని మనం పూర్తిగా భర్తీ చేయాలి. మరి భగవంతుడు ఇచ్చే కష్టమైన సంతోషమైన ఆనందంగా స్వీకరించి అనుభవిస్తేనే అది సార్థకమవుతుంది. భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు. ఎవరి మీద ఎలాంటి భావన ఉంచుకున్నా నీ మనసులో భగవంతుడి పట్ల ఎప్పుడూ కూడా భక్తి ఉండాలి. భగవంతుని మీద ఎంత నమ్మకం ఉంచుకుంటే భగవంతుడు నిన్ను అంత రక్షణగా చూసుకుంటాడు. ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అదే జరగకపోయినా అంతకు మించి కూడా భగవంతుడు మేలే చేస్తాడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి నేను చెడు చెయ్యాలి అని భావన కల్పించుకోవద్దు. తల్లి, ఏదైనా ఒక బంధం ఈ క్షణం నువ్వు కోల్పోయావు అంటే అక్కడికి వారి రుణం తీరిపోయింది అనుకో. అంతేకాని ఆ బంధం గురించి పదే పదే తలుచుకుంటూ బాధపడకు. ఒకవేళ వాళ్ళ నుండి ఇంకా రుణం తీరలేదు అంటే తప్పకుండా తిరిగి నీ వద్దకు వస్తారు, నీతోనే ఉంటారు, ఆనందంగా ఉంటారు. మరి వారి కోసం ప్రత్యేకంగా నువ్వు పాకులాడకూడదు. తల్లి, కదిలే మేఘాలను కట్టి బంధించాలనుకోవడం ఎంత అవివేకమో, మనల్ని కాదనుకొని వెళ్ళే బంధాలని పట్టుకొని వేలాడడం కూడా అంతే అవివేకం. తల్లి, శత్రువునైనా సరే క్షమించే గుణం నీలో ఉండాలి. మంచిదే కానీ క్షమించాం కదా అని మారిపోయి ఉంటారని మళ్ళీ చేరదీసి మాత్రం ఎప్పటికీ మోసపోకూడదు. ఎలాంటి వారినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి కలవారు నువ్వు చేసిన మేలు మర్చిపోతారు, నీకు కీడు చేయడానికి కూడా సిద్ధపడతారు. అందుకే పాత్ర ఎరిగి దానం, క్షేత్రం ఎరిగి యాత్ర అని మన పెద్దలు ఊరికే అనలేదు. చాలామంది దేవుడంటే ఎప్పుడో వృద్ధాప్యంలో చూసుకోవచ్చులే అనే సోమరితనంలో ఉంటారు. ఇది పనికిరాదు తల్లి. ఎందుకంటే ప్రతీ క్షణం మానవుడు మృత్యువుకి దగ్గరవుతూ ఉంటాడు. అందుకే కాలం విలువైనది కాబట్టి కోట్లు ఖర్చు పెట్టినా పోయిన కాలం తిరిగి రాదు. కాబట్టి మనం మన ప్రతీ క్షణమును సద్వినియోగం చేసుకోవాలి. భగవంతుణ్ణి ఆశ్రయించాలి, స్మరించాలి, భజించాలి, సేవించాలి. అప్పుడే భగవంతుడు నీకు అండగా తోడుగా ఉండి అన్ని కష్టాలకు ఆదుకుంటాడు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు, శిక్షించేవారు ఎవ్వరూ ఉండరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో నువ్వు ఆ భగవంతుణ్ణి శరణు వేడు. చిట్ట చివరిగా నిన్ను కాపాడేది ఆ పైవాడే. తల్లి, మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం, ఎంత పుణ్యం చేశావో అది మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి, అంటే నీ రాబోయే జన్మకి మంచి పునాదవుతుంది. కాబట్టి చేసేవన్నీ మంచి అయి ఉండాలి. ధర్మ మార్గంలో నడచాలి. అప్పుడే నీకున్న బాధలు, కన్నీళ్లు, చేసిన కర్మలు అన్నీ తొలగిపోతాయి. తల్లి, నువ్వు ధర్మంగా బ్రతుకు. ఈ Sai చెప్పినట్టు చెయ్యి. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు సహాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు కలిగిస్తుంది. నీ సాధనే, నీ పట్టుదలే నీకు సాధించేలా చేస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేరేలా చేస్తుంది. తల్లి, ప్రతి మనిషికి కావలసింది దైవబలం, దైవానుగ్రహం. ఇది ఉన్నంత వరకు విజయలక్ష్మి తోడుగా ఉంటుంది. ఆ సంపద లక్ష్మి అనుగ్రహిస్తుంది, సంతాన లక్ష్మి ప్రాప్తిస్తుంది. అందుకే దైవాన్ని ఆరాధించడం, ప్రార్థించడం మరవక ఎప్పుడూ స్మరిస్తూ ఉంటే వారి జీవితాలలో అంతకంటే సంతోషం ఎక్కువగానే ఉంటుంది. ఓ చిన్న ప్రార్థనతో, నామ సంకీర్తనతో రోజును ప్రారంభిస్తే నీ జీవితంలో ఎన్ని మార్పులు కనిపిస్తాయో నువ్వు కూడా ఊహించలేవు. జీవితంలో సమస్యలు, సవాళ్లు అందరికీ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి పూలబాట కాదు బిడ్డ. అన్ని వేళలా అంతా సవ్యంగానే ఉండదు.
భగవంతుడు ఒక్కొక్కసారి పరీక్ష పెడతాడు. అందులో నువ్వు నెగ్గాలి. ఎందుకంటే నీ శక్తి ఎంతుందా అని ఆ భగవంతుడు చూస్తాడు కాబట్టి. నీలో ఉన్న మంచి చెడు అన్నీ కూడా భగవంతుడు గుర్తిస్తాడు. నీ నడవడిక, నీ ప్రవర్తన, నువ్వు ఎవరితో ఎలా మసులుకుంటున్నావు, ఇవన్నీ ఆ భగవంతుడు చూసే నీకు పెట్టే పరీక్ష కానీ లేదా నువ్వు జీవించే విధానం కానీ నీకు అలా కనిపిస్తుంది. కష్టమైన సుఖమైన ఆనందంగా స్వీకరించి అనుభవించి చూడు. ఆ తర్వాత అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. తల్లి, నువ్వు చేసిన పాప కర్మలు ఈరోజు ఈ Sai ముందు వదిలావు. ఈ Sai పాదాలను పట్టుకుని వేడుకుంటున్నావు. బాబా, నేను చేసిన తప్పులేంటి, వాటికి ఎలాంటి శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఈ కష్టాన్ని నాకు నా నుండి దూరం చెయ్యి బాబా. ఎన్నో రోజులుగా, ఎన్నో నెలలుగా ప్రార్థిస్తున్నాను. ఇది ఈ కష్టం ఇంతటితో ఆపే, నా వల్ల కావట్లేదు. ఇంత దారుణమైన బ్రతుకు ఎవ్వరూ బ్రతికి ఉండరేమో అనిపిస్తుంది బాబా. నీ పైన ఎంతో నమ్మకం ఉంచుకున్నాను. శ్రద్ధ సబూరితో బ్రతుకుతున్నాను. ప్రతి మనిషిలోనూ ఆ భగవంతుణ్ణి చూస్తున్నాను. నువ్వు ఏ క్షణంలోనైనా నాకు దర్శనమిస్తావు అన్న నమ్మకం ఎప్పుడూ కల్పిస్తావు బాబా. బాబా అని పిలవగానే నా ముందు వాలిపోతావు. ఏ ఫోటో రూపంలోనే లేదా నాకు విగ్రహ రూపంలో దర్శనమిస్తావు. నీ రూపాన్ని నా కళ్లకు కట్టినట్టు కనిపిస్తోంది బాబా. అనుక్షణం తలుచుకుంటాను. నీ నామస్మరణం చేయనిదే నేను రోజు కూడా గడపను. మరి అంత నమ్మకం నీ పైన పెట్టుకున్నప్పుడు ఎందుకు బాబా ఇంత కష్టాన్నిచ్చావు? దీని ద్వారా అనుభవించింది చాలు, కోల్పోయింది చాలు. బంధాలకు విలువనివ్వలేకపోతున్నాను. ఆ బంధాలే నాకు పెను ప్రమాదంగా మారాయి. ఎవరిని నమ్మాలో అస్సలు అర్థం కావట్లేదు. బాబా, నాకు ఒక మంచి దారి చూపించు అని నా బిడ్డ ఎంతో దీనంగా వేడుకుంటుంది. తల్లి, నువ్వు చేసుకున్న కర్మలే నీకు బాధిస్తున్నాయి. నీకు తెలియకపోవచ్చు, కానీ అవి అనుభవించక తప్పదు. భగవంతుడు ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు. నీకు రక్షణగా ఉంటాడు. నువ్వు ఇంతే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు ఎంతో దూరం ఉండవులే. ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి. ఈ బాబా మీద పూర్తి నమ్మకం పెట్టుకో బిడ్డ. ఈరోజు నీ కోసమే స్వయంగా ఈ Sai నీ ముందుకొచ్చి విభూతినిచ్చాడు. నుదుటిన రాసుకొని కళ్ళు మూసుకుని బాబా నామస్మరణం చేస్తూ పడుకోమా అని చెప్పి బాబాగారు మనకు ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.